హాయ్ ఫ్రెండ్స్, పూజారి గారు జ్యోతికి ధైర్యం చెప్తాడు. భయపడకమ్మా, నీ కూతురే నిన్ను కాపాడుతుంది అని. మళ్ళీ అనుకుంటుంది, నేను కూతుర్నే కాదు పెద్దమ్మని నమ్ముకుంటే అంతే, కుట్టిని నమ్ముకోవాలి అని. జ్యోతి ఫ్యామిలీ ఫోటోని చూస్తూ బాధపడుతూ ఉంటుంది. నాకేమైనా అయితే నా పిల్లలు ఏం కావాలి అని ఏడుస్తూ ఉంటుంది. సూర్య వచ్చి ఇంతవరకు ధైర్యంగా ఉన్న నువ్వు ఎందుకు బాధపడుతున్నావని అడుగుతాడు. నా పిల్లల కోసం బాధపడుతున్నానని చెప్తుంది జ్యోతి. ఏమీ కాదు అని ధైర్యం చెప్తాడు. ఆనంది గుడికి వెళ్ళి శివయ్యని వేడుకుంటూ ఉంటుంది. పూజారి తాత వచ్చి నీ తల్లిని నువ్వే కాపాడుకోవాలి, మళ్ళీ స్వార్థపరురాలు, తన గురించి నీకు తెలుసు, నువ్వే జీవనం అని చెప్పి అమ్మను కాపాడుకొని చెప్తాడు. ఇప్పుడు జరిగింది చాలు, ఇప్పుడు తెలియకూడదు, ముందు అమ్మను కాపాడుకోవాలి అని చెప్తుంది ఆనంది. జ్యోతి ఆనంది దగ్గరకు వెళ్తూ ఉంటే ఎక్కడికి జ్యోతి అని అడుగుతుంది ఇందు. ఆనంది దగ్గరకు వెళ్తున్నానని చెప్తుంది జ్యోతి. హాస్పిటల్కి రమ్మని చెప్పాలి కదా, నేను చెప్తానులే అని చెప్తుంది ఇందు. హాస్పిటల్కి రావద్దని చెప్పాలి అని ఆనంది చాలా సెన్సిటివ్, చాలా బాధపడుతూ ఉంటుంది, అందుకే రావద్దని చెప్పాలి అని చెప్తుంది జ్యోతి. ఆనంది రాకపోతే ఎలా, మళ్ళీని ఎవరు కాపాడేది అని అనుకుంటారు ఇందు. మళ్ళీ మళ్ళీ ఆనంది దగ్గరకు వెళ్ళి అమ్మ నిన్ను రావద్దని చెప్పింది, ముందు నాకు ఒక విషయం చెప్పు అని అడుగుతుంది. జ్యోతమ్మ నేను బాధపడతానని అలా అని ఉంటుంది. నాకు ముందు నువ్వు ఒక విషయం చెప్పు అని ఆనంది అంటుంది. ముందు నాకు సమాధానం చెప్పు, అసలైన జీవన లేదు, నాకు టెస్టులు జరగలేదు, కానీ రిపోర్ట్స్ ఎలా మ్యాచ్ అయినాయి అని అడుగుతుంది మళ్ళీ. అది అంతా నీకు ఎందుకు, ముందు ఇందమ్మ నీకు ఎందుకు హెల్ప్ చేసింది అని అడుగుతుంది ఆనంది. నేను చెప్పాను నేనే జీవననని, నేను పడే టెన్షన్ చూసి అడిగింది అని మళ్ళీ చెప్తుంది. ఆనంది మళ్ళీని కోప్పడుతుంది, ఎందుకు చెప్పావు అని. ప్రోమోలో డాక్టర్ గారు చెప్తారు వన్ అవర్లో ఆపరేషన్ చేస్తాను అంటాడు. జ్యోతి మళ్ళీ లోపలికి వెళ్తారు. ఆనందికి అప్పుడే ఫోన్ వస్తుంది, సింహాద్రికి యాక్సిడెంట్ అయ్యింది, త్వరగా రమ్మని. మరిన్ని అప్డేట్స్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.